హలో అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మీరందరూ కూడా నేను ఎవరో తెలియకపోయినా కానీ నా ఛానల్ని నన్ను ఎంతో సపోర్ట్ చేస్తూ నేను కొత్తగా Business స్టార్ట్ చేశానని తెలిసి ప్రతి ఒక్కరు కూడా నాకు ఆల్ the best చెప్తున్నారండి. నేను ఎవరో తెలియకుండానే నన్ను ఎంత ఆదరిస్తున్నా మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకోవడానికి వీడియో అయితే చేస్తున్నాను. అదే కాకుండా చాలామంది నాకులాగే మోసపోతూ మోసపోతూ మళ్ళీ మళ్ళీ మోసపోతూ ఉన్నారు. అలాంటి వారికి ఈ వీడియోని చూసైనా కొంత కాకపోతే కొంతమంది అయినా తెలుసుకోవాలనే విషయంతో అయితే వీడియో పెడుతున్నాను. ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఇందులో అయితే చాలా నిజం ఉంది. ఓకే, ఇంకా వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదాం.
చూస్తున్నారు కదండి, పార్సల్ అయితే మా ఆయనగారు చాలా ఆనందంగా తీసుకొచ్చేస్తున్నారు. నేనైతే ఇంకా మోసపోవడంలో నెంబర్ వన్ అని చెప్పలేమో అండి, అలా ఉంది నా పరిస్థితి. చూస్తూ తెలిసి తెలిసి మోసపోతూ ఉండడంలో నేనే నెంబర్ వన్. దయచేసి నేను వ్యూస్ కోసం చేస్తున్నాను అనుకోవద్దు, రియల్గానే చెప్తున్నాను. నేను మోసపోయినా మీరు మోసపోకూడదని నిజం చెప్తున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే డోలా సిల్క్లో ఇరవై సారీస్ అయితే నేను ఆర్డర్ చేశాను. ఆర్డర్ చేసి అయితే చాలా అంటే నాకు కూడా టెన్షన్గానే ఉంది. చూస్తున్నారు కదండి ఎలా వస్తాయో సారీస్ ఏంటో తెలియకుండానే టెన్షన్తోనే నేను ఓపెన్ చేస్తున్నాను. అలా అనుకున్నట్టుగానే అయ్యింది. దయచేసి మీలో ఎవ్వరూ కూడా నాకులాగా మళ్ళీ మళ్ళీ మిస్టేక్ చేయొద్దు. ఇందులో అయితే చాలా క్లియర్గా చెప్పాను. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా సారీసు. ఇదే విధంగా ఒక యూట్యూబ్ ఛానల్లో అయితే నేను చూశాను. చూడండి, మీకు చూస్తుంటే కలర్స్ ఎంత అందంగా కనిపిస్తున్నాయి. ఈ చీరలు చూస్తుంటే మీకు రియల్గానే ఎంత బాగున్న చీరలు ఈవిడ పెట్టి ఇలాగా మోసంగా చెప్తుంది, నేనే మోసం మాట్లాడుతున్నాను వ్యూస్ కోసం అని అనుకోవచ్చు మీరు. లేదండి, నిజంగానే నేను కూడా ఈ విధంగానే ఒక యూట్యూబ్ ఛానల్లో ఇంత అందమైన సారీస్ వన్ ఫిఫ్టీకి వస్తున్నాయంటే నిజంగానే నమ్మి నేనైతే ఆర్డర్ చేశాను. తీరా చూస్తే బయట లోపల ఇంత కలర్ఫుల్గా ఉండి ఇంకా నేను బయట ఓపెన్ చేసినప్పుడు చూడండి నా ఫేస్ కూడాను అస్సలు ఇంకా కోపం కూడా వచ్చేసింది నాకు. పాత చీరలు మీకు తెలుసో తెలీదో కానీ సెకండ్ హ్యాండిల్ చీరలు, పాత చీరలు ఉంటాయి కదా, ఆ విధమైన చీరలు అయితే మనకు పెట్టేశాడు ఆడు. ఇంకా నేనైతే చాలా మోసపోయాననే చెప్పాలి. చూడండి ఫ్రెండ్స్, నిజంగా మీరు కూడా అలా మోసపోవద్దు. ఎందుకంటే ఈ రోజుల్లో మనుషుల్ని ఈజీగా మోసపరిచే యూట్యూబ్ ఛానల్. నేనైతే ఈ సారీస్ అమ్మిన వాడిది తప్పన్ను, ఎందుకంటే ఆడిది ఓన్ ఛానల్ కాదు. ఒక ఆవిడ ఆయన దగ్గరికి వెళ్ళి, ఆయన దగ్గరికే కాదు చాలా మంది దగ్గరికి వెళ్ళి ఇలా వీడియోస్ తీసి షాపుల్లోని తనైతే ఇలాగా you use పెంచుకుంటూ ఉంటుంది. తనే చెప్పిన మాటలు అయితే నేను ఎక్కువగా అట్రాక్ట్ అయ్యాను. ఎందుకంటే చాలా బాగున్నాయి రియల్గానే వన్ ఫిఫ్టీ అంటే నమ్మలేకపోతున్నాను అలా ఇలా అని చెప్పి నన్ను మోసం నన్నే కాదు చాలా మందిని మోసం చేస్తున్నారు. వాళ్ళేమో వ్యూస్ కోసం చేస్తున్నారు. మనల్ని ఇంత బాధ పెడుతూ ఉన్నారంటే వారికి మన ఉసురు తగలకుండానే పోదని నేను అంటాను ఫ్రెండ్స్. నిజంగా రియల్గా బయటకైతే అసలు పోలేదు. నేనైతే ఈరోజు ఎంతో ఆనందంగా వీడియో పెడతారనుకున్నాను. ఎందుకంటే నన్ను మీరందరూ కూడా నన్ను సపోర్ట్ చేస్తూ ఆల్ the best చెప్తూ ఎంతగానో ఆదరిస్తున్నారు. అలాంటి వారికి నేను జెన్యున్గానే నా వీడియోస్ అయ్యి అన్నీ చేయాలనుకుంటున్నాను. ఇంకా ఇవి ఇలా ఉండడం బయట కొన్ని చీరలే బయట పెట్టాను, ఇంక మిగతా లోపల పెట్టేశాను. మా ఆయన గారికి తెలిస్తే చాలా అంటే చాలా తిడతారు. ఇంకా పిల్లలకు కూడా అదే చెప్పాను, అమ్మ దయచేసి డాడీకి మాత్రం చెప్పొద్దనేసి. ఇంకా అలా అయితే ఉందండి. దయచేసి మీకు ఓపుకుంటే దగ్గరికి వెళ్ళి ఎక్కడికైనా సరే నచ్చితే తీసుకోండి, లేకపోతే మానేయండి తప్ప ఇలాగే ఇలా మాత్రం ఆర్డర్ చేయొద్దండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా మనం ఏదైనా డ్రెస్సులు కానీ ఏదైనా నైటీలు కానీ తగిలించడం కోసం నేనైతే హ్యాంగర్స్ కొన్నాను. అలాగే కొన్ని చున్నీస్ కూడా తీసుకున్నాను. నైటీస్ అయితే ఎక్కువ తీసుకున్నానండి. ఇవైతే ఈ నైటీస్ అయితే రబ్బర్ క్లాత్ లాగా ఉంది. ఇది చాలా అంటే చాలా బాగుందండి, స్మూత్గా మెత్తగాను. ఆ నైటీస్ తీసుకున్నాను. చున్నీస్ అయితే ఇలాగ కొన్ని కలర్స్ అయితే తీసుకున్నానండి. ఇంకా ఏదైనా వ్యాపారం పెట్టిన వారు ఎక్కడికి వెళ్ళినా కానీ దృష్టి ఏదైతే లేదో దాని మీద కనిపిస్తుందో అన్ని షాప్లో ఉండాలి అని అనే అనిపిస్తూ ఉంటుంది కదా, అలా నాకు కూడా అలాగ అనిపించి చున్నీస్ నైటీస్ బాగున్నాయంటే తీసేసుకున్నాను. చూసారు కదా, నైటీస్ అయితే వండర్ఫుల్ అండి. నిజంగానే నేను రిజ రియల్గా చెప్తున్నాను, ఏది బాగుంటే అదే బాగుందని, లేకపోతే బాగాలేదని చెప్తాను. నా వీడియోలో ఏ మిస్టేక్ ఉన్నా కానీ మీరైతే నాకు కామెంట్ చేయండి, తప్పేమీ లేదు. ఇక్కడికైతే వీడియో అయితే ఇలా ఉందండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు మాత్రం క్లారిటీగా నాకు కామెంట్ చేస్తున్నారు, అందుకు మీ అందరికీ కూడా thanks. అలాగే నేను హైదరాబాదు ఎలా వెళ్ళాను కొంత క్లారిటీగా చెప్పండి అనేసి అడుగుతున్నారు. ఆ వీడియో కూడా నేను త్వరలోనే చేస్తాను. వీడియో తీసానండి మేము ట్రైన్లో వెళ్ళేటప్పుడు మొత్తము అదంతా కూడా వీడియో పెడతాను. ఇక్కడైతే చున్నీస్ ఇలా సీక్వెన్స్ ఉన్న చున్నీలేమో ఏడు తీసుకున్నాను, ప్లెయిన్ చున్నీస్ అయితే ఒక పది తీసుకున్నాను, పది కలర్లు కలిపి చాలా బాగున్నాయండి. అంటే ఇక్కడ డైలీ వేర్కి యూజ్ చేయడం కోసమే బాగున్నాయి. ఇంకొక అంటే తక్కువ చిన్న చున్నీలు తీసుకున్నానులేండి. ఇంకా ఈ చున్నీస్ అయితే కొన్ని తీసి నేను యాంగిల్స్ తగిలించి బయట అంటే చున్నీస్ లగ్గిన్స్ అడుగుతారు కదా, అలాగే ఏది లేకపోయినా బాగోదనేసి, అలాగే నేను తెలిసి తెలిసి అన్నీ ఇలాగే చేస్తున్నాను అనిపిస్తుంది. కొన్ని డ్రెస్సులు కూడా వేరే అదే అదైతే ఓన్గా ఒక ఆయన పెడుతూ ఉన్నారండి. అదే యూట్యూబ్ ఛానల్లో ఆయన సొంత షాప్లో యూట్యూబ్ ఛానల్లో పెట్టారు. అవి అయితే కొన్ని డ్రెస్సులు అయితే ఆర్డర్ చేశాను. అలాగే ఇంకా లగ్గిన్స్ కొన్ని శారీస్ కూడా ఆర్డర్ చేశాను. ఆ వీడియో కూడా అవి వచ్చిన వెంటనే నేను చేస్తాను. ఎవరు కూడా వీడియోస్ మిస్ కావద్దండి. ఎలా ఉంది ఏంటి అనేది నేను మీ అందరికీ కూడా జెన్యున్గానే చెప్తాను, కానీ ఎప్పుడు కూడా నేను మీకు వ్యూస్ కోసం ఏమీ చెప్పనండి. నాకైతే మొన్నటి వరకు వ్యూస్ వచ్చేవి కాదు, ఇప్పుడు వస్తున్నాయని జరిగింది ఒకటి జ ఇంకొకటి కన్ కనిపించేది ఒకటి కనిపించలేనిది ఇంకోటి చెప్పే అలాంటిది నాకు లేదండి. చూసారు కదా, నేను అలా ఉంటాను. ఇప్పుడు ఆ శారీస్ నేను వన్ ఫిఫ్టీకి కొన్నాను. అలా వన్ ఫిఫ్టీకి కూడా అమ్మాలన్నా నాకు బాధగా ఉంది. ఎందుకంటే నేను మోసపోయానని కొనేవాళ్ళని కూడా మోసం చేయాలని లేదు. అవి ఏ చిన్న చిన్న ఫ్రాక్స్లా కుట్టేసి ఎంతకో కొంతకు సేల్ చేయాలని అనుకుంటున్నానండి.
చూసారు కదా, నైటీస్ అయితే ఇలాగా నేను యాంగర్స్కి అయితే తగిలించేసాను. ఫ్రెండ్స్, మీరు మాత్రం ఒకవేళ యూట్యూబ్ ఛానల్లో మీరు కొనాలనుకుంటే కనుక ఇలా ముక్కల చీరలు ఇవి మోసపోయినవి కొనొద్దండి. సొంత సొంతంగా వారికి షాప్ ఉండి యూట్యూబ్ ఛానల్ ఉంటుంది చాలామందికి, అలాంటి వారి దగ్గర తీసుకోండి. నేను అలాంటి వారి దగ్గర కొన్ని డ్రెస్సులు అయితే ఆర్డర్ చేశాను. అవి రేపు వస్తాయి, ఎప్పుడు వస్తాయో తెలియదు. ఆ యొక్క వీడియో కూడా నేను పెడతాను. బాగున్నాయంటే బాగున్నాయని చెప్తాను. ఆ షాప్ అడ్రస్ కూడా మీకు చెప్తాను, అక్కడికి వెళ్ళి మీరు తీసుకుందరు. కానీ ఒకవేళ షా ఇలా డ్రెస్సులు తీసుకుని Business చేయాలనుకునే వాళ్ళకి ఓకే. ఇకపోతే ఈ మంచి చున్నీస్ తీసుకున్నాను. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ. నాకని తీసుకున్నాను అనుకోండి, ఎవరైనా తీసుకుంటే వాళ్ళకి కూడా ఇస్తాను. ఫ్రెండ్స్, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి.